కోవడం. ఈరోజు ఆ అబ్బాయి పరిస్థితిని డాక్టర్ చేతన్ గారిని, డాక్టర్ అలాగే హాస్పిటల్ మేనేజ్మెంటు వారితో మాట్లాడితే ఆహారం తీసుకుని పరిస్థితిలో ఇక్కడ గొంతు దగ్గర ఆక్సిజన్ వెంటిలేటర్ తీసేసి ఇక్కడ హోల్ చేసి దాని ద్వారా గాలి పీల్చుకుంటూ నోస్ ద్వారా పైపుల ద్వారా ఫీడింగ్ చేస్తున్నారు. చాలా వీక్గా ఉన్నాడు అబ్బాయి. నేను ఒకటే కోరుతున్నా, ముందుగా రేవతికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ అబ్బాయి కూడా కోలుకోవాలని, కోలుకుంటాడని కూడా కోలుకునే విధంగా ఆ దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని. ఎందుకంటే ఒక పేద ఆర్యవైశ్య కుటుంబమే కాదు, ఎందుకంటే ఇది ఒక అన్యాయంగా పర్మిషన్ రిజెక్ట్ చేసిన తర్వాత వద్దన్న రావడం అందరికీ సమానం ఉంటుంది. మేము రాజకీయ నాయకులం, మేము ఏదైనా ప్రోగ్రామ్ ఇస్తే పోవాలంటే గతంలో ఉన్న ప్రభుత్వం ఏదైనా కాల్ ఇస్తే మేము ఏడపోతామని ఆరు పొద్దున ఐదు గంటలకు వచ్చి ఇంటి చుట్టూ మొత్తం కూడా హౌస్ అరెస్ట్ చేసేవాళ్ళు. అలాంటిది వద్దన్నప్పుడు వచ్చి ఇంత చనిపోయిన తర్వాత సినిమా దాని మీద మేనేజ్మెంట్ మీద యాక్షన్ తీసుకున్నాను, ఆ హీరో మీద కేసు బుక్ చేసిండు. సరే, నేను దానికి కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. చట్టం తన పని జారీ చేసుకుంటుంది. కోర్టులో ఆల్రెడీ డిస్కషన్ అయింది కాబట్టి దాని మీద కామెంట్ చేయకుండా నేను భాస్కర్ గారు ఒకటే ధైర్యం ఇస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు అసెంబ్లీలో అక్బరుద్దీన్ గారు రేజ్ రేజ్ చేసిన సందర్భంలో మా ముఖ్యమంత్రి గారు జరిగినదంతా కూడా చెప్పడం జరిగింది. నేను కూడా చెప్పాను ముఖ్యమంత్రి, నేను కూడా వెళ్ళి నా సొంతంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్తో ఒక ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం చేసి ఆ తర్వాత హాస్పిటల్ బిల్స్ అన్నీ కూడా గవర్నమెంటే కడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అందుకని మేనేజ్మెంట్ గారు చెప్పినా మీరు ఎవరు కూడా ఒక్క పైసా తీసుకోవద్దని మా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. మొత్తం కూడా ఎంత ఖర్చు అయినా సరే అది హైదరాబాద్లో కానీ, ఇండియాలో కానీ, అమెరికాలో కానీ ఆ అబ్బాయిని బతికించే మెడిసిన్ ఎక్కడున్నా తెప్పియాలని చెప్పి వీరికి చెప్పడం జరిగింది. అమెరికాలో మెడిసిన్ ఉన్నా తెప్పించి బతికించే ప్రయత్నం చేస్తాం. ఎవరో తప్పి తప్పు చేసిందని మేము తప్పించుకోం. మా బాధ్యత పేద ప్రజలు ప్రాణాపాయ స్థితిలో ఉన్నవాడిని కాపాడే బాధ్యత మా మీద ఉన్నది. అందుకనే నాకైతే నమ్మకం ఉన్నది, పెద్ద చలనం లేదు అమ్మాయిలు అబ్బాయిలో, కానీ డాక్టర్లు వాళ్ళు కూడా కన్ఫర్మ్ చెప్తలేరు మాకు. కానీ ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, ఇక ముందు తెలంగాణలో నో బెనిఫిట్ షోస్. వాళ్ళు ఎంత పెద్ద బడ్జెట్ బడ్జెట్ సినిమాలు తీసినా కానీ రేట్లు పెంచే విషయంలో కూడా ఆచితూచి వ్యవహారం ఇచ్చి అదేమైనా దేశ స్వతంత్ర పోరాటానికి సంబంధించిందా, ఏమైనా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిందా, ఇంకేమన్నా ఒక జనరల్ యూత్కి మెసేజ్ వచ్చే పిక్చర్స్ డ్రగ్స్ మీద కానీ ఇంకా దేని మీద కానీ హిస్టరీ మీద, పాత హిస్టరీ రాజుల కాలం అలాంటి వస్తే సినిమాలు మాత్రం ఆలోచిస్తాం, అది కూడా నామినల్గా. అది అందులో మాత్రం బెనిఫిట్ షో అసలే ఇచ్చేది లేదు. సినిమా రిలీజింగ్ డేట్ ఫిఫ్త్ రోజు, ఫోర్త్ రోజు డే బెనిఫిట్ షో అడగడం, ఆ ఫ్యాన్స్ వాళ్ళ కోరిక మేరకు ఏంటంటే వాళ్ళు చూసి సరే ఫ్యాన్స్ ఎంజాయ్ చేస్తారు ఇవ్వడం, ఇవన్నీ కూడా స్టాప్. పుష్ప టూతోనే స్టాప్. పుష్ప టూ మీరందరూ చూసిండ్రంటే పుష్ప టూ మంచిగా ఉందంటే మీరు చూడండి చూడండి నేను కూడా చూసిన. కానీ నేను మనకి తెలుగు తెలుగు సినిమాలు ఎక్సెప్ట్ హిస్టరీ సినిమాలు, దేవుళ్ళ సినిమాలు, రాజుల సినిమాలు, తెలంగాణ సినిమాలు తప్ప తెలుగు సినిమాలు చూడదలుచుకోలేదు. ఎందుకంటే మూడున్నర గంటలు చాలా పనులు చేసుకుని పది ఊళ్ళోకి పోయి వచ్చేవారు నేను. ఆ సినిమా చూసిన తర్వాత మన యువకులు కూడా ఖరాబ్ అయిపోతారు సమాజంలో. అందుకనే ఎక్కువ కామెంట్ చేయకని నాకు బాధ ఏంటంటే, నాకు తెలియని వారు చనిపోయినా కానీ, తెలియని వారు బాధలున్నా, తెలియని వారు పేదవారు చదువుకోవాలన్నా, తెలియని వారింట్లో పెళ్ళి ఉన్నా ముప్పై సంవత్సరాలుగా నా సొంతంగా సేవ చేయను. కానీ ఈ ఇన్సిడెంట్ చూసిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం పరంగా మేము కూడా చింతిస్తున్నాం, మేము కూడా క్షమాపణలు చెప్తున్నాం. ఇక ముందు బెనిఫిట్ షోలు ఇయ్యమని చెప్పి మీకు మాటిస్తున్నాం. ఇప్పుడు ప్రతీక్ ఫౌండేషన్కి వెళ్ళి ట్వంటీ ఫైవ్ లాక్ చెక్స్ ఆయనకు లివర్ ట్రాన్స్ప్లాంట్ అయినప్పుడు పన్నెండు పదమూడు లక్షలు అయిపోయింది. ఆ తల్లి రేవతి ఈయనకు జన్మనిచ్చి ఆమె స్వర్గానికి వెళ్ళింది. ఆమెకు ఆత్మశాంతి కలగాలి. ఈ కుటుంబ బాధ్యత, పిల్లల చదువు కానీ, ఆయన ఆరోగ్యంలో ఎప్పుడైనా మందులు.